నమస్తే, నేను మీ Vasala Laxminarayana. Padmashali JS team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ సందర్భంగా పద్మశాలందరూ కూడా బాధ్యతగా భావించి ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఈ ఎన్నికలలో పద్మశాలి అభ్యర్థులు పోటీ చేసిన చోట ఖచ్చితంగా పద్మశాలికి ఓటు వేయండి. పద్మశాలి అభ్యర్థులు పోటీ చేసినా సరే, నాకు బీఆర్ఎస్ అంటే అభిమానము, నాకు బీజేపీ అంటే అభిమానము, నాకు కాంగ్రెస్ అంటే అభిమానం అని చెప్పి నువ్వు పద్మశాలి అభ్యర్థులు కాకుండా వేరే వాళ్ళకు ఓటేస్తే మాత్రం ఇక ఇంతకంటే ద్రోహం మరొకటి లేదు. ఎందుకంటే ఇలా పద్మశాలి జనాభా అత్యధికంగా ఉన్నది, ఓటు బ్యాంక్ ఉన్నది. ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు పద్మశాలి సమాజాన్ని గుర్తించకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఓటు మనం వేసుకోవడం లేదు. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, ఒక విషయం స్పష్టంగా చెబుతున్న పద్మశాలి JAC team channel ద్వారా, మనము ఓటు చేతన చూపించకపోవడం వల్ల ఇటు రాజకీయ వాట రావడం లేదు, హక్కులు కూడా రావడం లేదు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పద్మశాలి అభ్యర్థికి ఓటు వేయడం వల్ల అతను, నేను ఒక మాట స్పష్టంగా చెప్తున్నాను, మీరు చాలామంది ఏంటంటే మనం ఓటేస్తేనే గెలుస్తారా అంటారు. పద్మశాలి అభ్యర్థి ఓడిపోని గెలువని, నీ ఓటు మాత్రం పద్మశాలికి వేయాలి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నువ్వు పద్మశాలి బిడ్డకు ఓటు వేయడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోదు, బీఆర్ఎస్ ప్రభుత్వమే రాదు. ఇక్కడ ప్రభుత్వాలకు సంబంధించిన అంశం కాదు ఇది. కానీ ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మంది పద్మశాలి సర్పంచులను, ఎక్కువ మంది పద్మశాలి ఎంపీటీసీలను, ఎక్కువ మంది పద్మశాలి జెడ్పీటీసీలను, ఎక్కువ మంది పద్మశాలి కౌన్సిలర్లను, చైర్మన్లను గెలిపించుకుంటే ఈ ప్రభావం అనేది 2028 ఎన్నికల్లో చూపిస్తుంది. ఒకటే మాట చెప్తున్నా, మన ఓటు మనకేసుకునే శాత కాకపోతే అంతకంటే శాతకంతనం మరొకటి లేదు. ఓటు మన చేతిలోనే ఉన్నది. కాబట్టి మన ఓటు మనకేసుకుందాం, రాజకీయ వాట సాధించుకుందాం. పద్మశాలి రాజకీయంగా ఎదగాలనుకునేటువంటి యావత్ పద్మశాలి కుల బాంధవులు కూడా ఈ వీడియోను మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయాలని కోరుకుంటూ జై పద్మశాలి.